హలో అండి. అందరికీ నమస్కారం. సో, ఈరోజైతే మీకు మంచి గార్డెనింగ్ వీడియో చేసి చూపిస్తాననమాట. అది కూడా టెర్రస్ గార్డెనింగ్ అండి. సో, మేము ఉండేది పోలీస్ క్వార్టర్స్‌లో. సో, పోలీస్ క్వార్టర్స్‌లో టెర్రస్ పైన గార్డెనింగ్ అనేది చేస్తున్నాం. సో, ఎట్లా అనేది చూపిస్తాము. సో, ఇవన్నీ బకెట్స్. సో, దీంట్లోనే ఒక్కొక్కటి వేసున్నామండి. ఫస్ట్ వచ్చి ఇది మెంతాకు. మెంతాకు అయితే ఎంత ఈజీగా వస్తుందో, చాలా ఈజీగా వస్తుంది. ఇట్లా మెంతి పడేసినామంటే ఈజీ వచ్చేస్తుంది. అది కోసుకున్నారండి ఈరోజే. ఈ రెండు బకెట్లలేమో పాలకూర. నిన్నటి వరకు ఫుల్ గ్రీనర్గా ఇట్లా ఉండే అనమాట పాలకూర. కానీ ఈరోజు పొద్దునే కోసేసారనమాట, లేదు. సో, ఈ చిన్న దాంట్లో పుదీనా, అవి మనం పుదీనా తీసుకొస్తాం కదా, తెంపినాక కాడలు ఉంటాయి కదా, కాడల్ని వేసింది. బట్ అది డ్రై అయిపోయిందనమాట. సో, ఇంకో డబ్బాలో ఇక్కడ చూడండి, ఇది మనకి చుక్కకూర. చుక్కకూర కూడా ఇది రెండో ఖాతా అండి. ఫస్ట్ సగం కోసేసారు, ఇంకోసారి వచ్చింది, ఇంకా పండిపోవడానికి వచ్చింది. సో, అది ఈరోజు కోసేయాలి. సో, ఇది వచ్చి మనకి వంకాయ అండి. వంకాయ అయితే ముళ్ళ వంకాయలు అనమాట. ముళ్ళ వంకాయలు చాలా ఇష్టం అంట అన్నకి. సో, ముళ్ళ వంకాయలు వచ్చి తీసుకొచ్చి ఇచ్చారు. ఆల్రెడీ ఒక వంకాయ అయితే కాస్తుంది ఇక్కడ. సో, ఇంకా పూత అయితే వచ్చింది, ఇంకా కాస్తాయి, తొందరలో కాస్తాయి అనమాట. అప్పుడు కూడా చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చి టమాటా చెట్లు. టమాటా చెట్లు చూడండి, దగ్గర దగ్గర హాఫ్ కేజీ టమాటాలు కాస్తున్నాయి. ఇవి కూడా ఇంకా టైం పడుతుంది రావడానికి. కానీ కోతులు ఎక్కువ అండి, వచ్చి అవి ఎక్కడ కోసేస్తే ఎక్కడ తినేస్తాయో అని భయం అనమాట. సో, ఇంకా ఇక్కడ వచ్చి మన ఉల్లికాడ ఉంటుంది కదా, ఆ ఉల్లికాడలు వేసారు. అట్లాగే దీంతో పాటు ఇది గోంగూర అనమాట. గోంగూర చెట్టు ఒక రెండు వేస్తే ఒక రెండు చెట్లు మాత్రమే మొలిచాయండి. సో, ఇదంతా ఆర్గానిక్ అనమాట. మనం ఎలాంటి మందులు లేకుండా పండిస్తున్న ఆర్గానిక్ టెర్రస్ గార్డెనింగ్ అనొచ్చు. సో, చిన్న గార్డెనింగ్, మినీ గార్డెనింగ్ అనమాట. ఇంకొకటి ఇది ఇంకో వంకాయ చెట్టు అండి, ఇంకో బ్రింజాల చెట్టు అనమాట. ఇది పొడవు బ్రింజాలు ఉంటుంది కదా, అది అనమాట. సో, అది ఇంకా <coughs> సారీ, ఇక్కడొచ్చి తోటకూర, దాంట్లోనే మనకు ఉల్లికాడలు కూడా వేస్తున్నారు. ఇదంతా తోటకూర అనమాట. ఇంకా చిన్నగా వస్తుంది, తోటకూర రాలేదు, చిన్నగా మొలుస్తుంది ఇప్పుడే. సో, వీటి ఈ గార్డెనింగ్తో ఈ మొక్కలతో పాటు సో ఇంకా పెద్ద ఒక పాదు ఉందన్నమాట. సో, మొత్తం ఆకుకూరలండి. చూడండి ఇది ఎంత బాగుంది గ్రీనరీగా. సో, ఇది వచ్చి సొరకాయ పాదండి. సొరకాయ ఎక్కడ వేస్తున్నారు టెర్రస్ మీద, ఇంత బాగా వచ్చింది అనుకోవచ్చు. సొరకాయని కింద వేస్తున్నారనమాట. అది కింద నుంచి పైకి వస్తే అన్నయ్య మొత్తం ఇదంతా కట్టేస్తున్నారు. సో, మీకు చూపిస్తాను. మాకు ఎక్కడ కోయడానికి వీలు లేకుండా సొరకాయ ఏడ కాస్తుందో ఆ కింద కాస్తుందండి. దాన్ని ఎటూ కోయలేము, కోస్తే కింద మొత్తం డ్రైనేజీలో పడిపోతుంది. ఎట్లా ఒకటేమో పెద్దగా అయిపోయి ముదురైపోయింది. ఇప్పుడు ఒకటి కరెక్ట్ టైం అనమాట కోసుకొని తినే టైం. బట్ రెండు కోయలేమండి. ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నామన్నమాట. అని ఈ సొరకాయ పైన అస్సలు కాయట్లేదండి, మరి కింద అయితే బాగా కాస్తున్నాయి. మీరు చెప్పండి దీనికి ఏమైనా టిప్ ఉంటే. సో, అక్కడ నుంచి వస్తే ఇంకొక చెట్టు ఉంది. ఇది చిక్కుడు చెట్టు అండి. ఎన్ని చిక్కుడు అంటే స్టార్టింగ్‌లో ఒక ఖాతా కాసింది, తెంపేశారు. ఇంకో సెకండ్ ఖాతా, ఇది మూడో ఖాతా అనమాట. సో, ఇక్కడ ఒక చిన్న ట్రిక్ ఒకటి చూపిస్తాను మీకు. దీనికి మట్టియే లేదు. జస్ట్ మాకు డోర్‌లు అదంతా పాత డోర్‌లు అవన్నీ ఏమైనా ఉంటే అట్లా పైనేస్తే అవంతా చెదలు తినేసి కొంచెం మట్టి తయారైంది ఆడ. జస్ట్ ఆ మట్టిలోనే మన గింజలు వేసేస్తే ఆ చిక్కుడు చెట్టు అయితే మొలిసిందండి, చిక్కుడు తీగ. నిజంగా చూడండి, అక్కడ మట్టియే లేదు. ఒక తిప్పి కొడితే ఒక 2 సంచుల మట్టి ఉంటుంది. అంతే అనమాట. ఒక 2-3 బకెట్ల మట్టి ఉంటుంది. దాంట్లోనే చిక్కుడు చెట్టు వచ్చింది. అదే భూమిలో వేసి ఉంటే ఇంకా చాలా ఎక్కువ వచ్చేది. సరే, ఏదైతే ఏది మొత్తానికి వచ్చింది కదా, అదే చాలన్నమాట. సో మొత్తం ఇదంతా ఆర్గానికే, ఎలాంటి కెమికల్ లేకుండా వేసిన టెర్రస్ గార్డెనింగ్ అండి. సో మీకు నచ్చిందా ఈ గార్డెనింగ్? చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఇదంతా నేను వేసింది అయితే కాదు, మా ఫ్రెండ్ రజని ఉంటుంది కదా, నేను ఎప్పుడు చెప్తా ఉంటాను. సో రజని వాళ్ళు వేస్తున్నారనమాట. కొంచెం అన్నయ్యకి బాగా ఇంట్రెస్ట్. అంతకుముందు మా కిందనే ఓపెన్ ప్లేస్ ఉంటే వేస్తున్నారు. బట్ దోమలు అదంతా ఎక్కువైపోయి అక్కడ వెళ్ళలేకపోయి పైన వేసున్నారనమాట. కానీ పైన అయినా వచ్చిన వరకైనా మంచిగా వస్తుందండి. ఇక్కడ చిక్కుడు గింజలు చూడండి, పెద్ద పెద్ద గింజలతో ఉంటాయి, భలే ఉంటదన్నమాట ఈ చిక్కుడుకాయ. సో ఈరోజు నేనే కోసుకుంటున్నాను రజని పర్మిషన్తో. రజని ఊరెళ్తుంది కాబట్టి మళ్ళీ చిక్కుడుకాయలు పండిపోతాయి కదా, అంటే ముద్రి అవి ఇదైపోతాయి కాబట్టి నువ్వు కోసుకోరా అంటే ఈరోజు చుక్క కూర చిక్కుడుకాయలు రెండు నేనే కోసుకొని ఈరోజు కర్రీ వండుకుంటాను. సో ఆ ఫీలింగ్ అదే, ఆ ఫీలింగే వేరు కదా. అప్పటికప్పుడు చెట్ల మీద నుంచి కోసుకొని తింటే ఎంత బాగుంటుంది, ఆ కర్రీ కూడా అంతే టేస్ట్ ఉంటుందండి నిజం చెప్పాలంటే. సో ఈరోజు నేనే వండుకున్నాను కదా, ఎంత బాగుంది కర్రీ. చిక్కుడు నాకైతే చిక్కుడుకాయలు పిచ్చి ఫేవరెట్ అనమాట. హాఫ్ కేజీ కర్రీ నేను ఒక్కదానే తినేస్తాను 2 పూటలు, అంత ఇష్టం నాకు చిక్కుడుకాయలు. సో దీంట్లో కూడా కొన్ని రకాలు ఉంటాయండి. కొన్ని ఏమో గుజ్జు గుజ్జు అయిపోతే అది నచ్చదు నాకు, కొంచెం మంచిగా ఫ్రై చేస్తే భలే ఉంటుంది. సో ఇది బాగుందన్నమాట. ఒక టమాటా ఒక ఆనియన్ వేసుకొని 4 పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేస్తే సూపర్గా ఉంటుంది చిక్కుడుకాయ. సో పైన కాస్తున్నాయి, పైన ఉన్నాయి. అంటే కొన్నేమో గింజలు రాని ఉన్నాయి, కొన్నేమో మంచిగా గింజలు వచ్చినవి ఉన్నాయి. నేను బాగా గింజలు వచ్చినాయి, కొంచెం గింజలు వచ్చినవి కోస్తున్నాను. మళ్ళీ పిందెలు కోస్తే వేస్ట్ అయిపోతాయి కదా, అట్లానే ఉంచేసాను అనమాట. ఇంకా ఇక్కడ చుక్కకూరను కూడా కోసుకుంటున్నానండి. సో ఇది కూడా వేసి ఈరోజు పప్పు చేయబోతున్నాను. చుక్కకూర పప్పు చేసి కూడా చాలా అంటే చాలా రోజులు అవుతుంది. సో నాకు ఇష్టం కూడా. సో దీంతో ఈరోజు ఫ్రెష్గా మా పైన టెర్రస్ గార్డెనింగ్లో కోసిన కూరగాయలతో వంట చేసుకోబోతున్నాను అనమాట. సో మీకు కూడా ఇంట్రెస్ట్ కామెంట్ చేయండి. నాకు ఇంట్రెస్ట్, బట్ మా వారికి ఇంట్రెస్ట్ లేదనమాట. సో అట్లా నేనేం ట్రై చేయలేదు. బట్ రజని వాళ్ళైతే వేస్తున్నారు మొత్తానికి. సో కానీ అప్పటికప్పుడు కొంచెమైనా సరే మన చేత్తో పండించి తింటే ఆ ఫీలింగ్ వేరు. అది కూడా ఈ జనరేషన్లో ఇట్లా మనం టెర్రస్ గార్డెనింగ్ లాంటివి ట్రై చేసి మంచి కొన్ని న్యాచురల్గా అప్పుడప్పుడైనా ఇలా ట్రై చేస్తే బాగుంటుంది కదా, హెల్త్ కూడా మంచిది. ఆర్గానిక్వి తినడం, ఈ మధ్య ఆర్గానిక్ తినాలి ఆర్గానిక్ తినాలి, కానీ ఎక్కడ దొరుకుతాయి చెప్పండి. మనకు మనం చేసుకుంటే తప్ప అవి దొరకవు. బయట ఆర్గానిక్ అంటారు కానీ ఏవి నమ్మలేము కదండి ఈ జనరేషన్లో అయితే. సో ఇదైతే చుక్కకూర ఇంత వచ్చింది, ఇంకా ఉంది కానీ అది పండిపోయిందండి, ముదురైపోయింది అనమాట. దానికి పువ్వులు కూడా పూసేసాయి కాబట్టి. సో ఈ వచ్చిన వరకునైతే తీసుకెళ్ళిపోతాను. ఇంకా మీరైతే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ కూడా చేయండి. సో ఇంత చిక్కుడుకాయలు వచ్చినాయి, ఇంత చుక్కకూర వచ్చిందనమాట.
సో ఈ రెండింటిని ఇప్పుడు మనం మంచిగా పప్పు చిక్కుడుకాయ ఫ్రై అయితే చేసుకుందాం. నేను ఆల్రెడీ పప్పు నానబెట్టేసి ఇవి కోయడానికి వెళ్ళాను అనమాట. సో వీటిని కొంచెం కాడలు కొంచెం ముదురున్నాయి కాబట్టి ఆకులు ఆకులే గిల్లేస్తాను నేను చుక్కకూరవి. కాడలు వేసామనుకుంటే ముదురు ముదురు అట్లనే ఉండిపోతాయి కాబట్టి మామూలుగా లేత కాడలు అయితే వేయొచ్చు. బట్ కొంచెం నాకు ముదురు అనిపించినాయి కాడలు, ఎందుకంటే ఆల్రెడీ ఒక కాత కోసి రెండో కాపు కాబట్టి కాడలు అయితే ముదురున్నాయి కాబట్టి అవేం వేయట్లేదు అనమాట. ఓన్లీ ఆకులే గిల్లి వేసాను. చూడండి మంచిగా గ్రీనరీ భలే ఉంది, లేతగా ఉంది. ఆకైతే లేతగా ఉంది, కాడ ముదురుంది, కానీ ఆకైతే భలే ఉందనమాట. సో పప్పు, ఇవి ఆకులు, చుక్కకూర ఆకులు, ఒక 3 టమాటాలు వేసున్నాను, జీలకర్ర, వెల్లుల్లి, ఆయిల్, పచ్చిమిర్చి. సో ఇవన్నీ వేసేసి మనం ఒక 5 విజిల్ ఇచ్చామంటే మన పప్పు రెడీ అయిపోతుంది. తర్వాత పోపు వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే భలే ఉంటుంది. నాకైతే చెప్తుంటేనే నోట్లో వాటర్ వస్తుంది అనమాట, అంత టేస్టీ ఉంది పప్పు. సో చిక్కుడుకాయలు కూడా సూపర్గా వచ్చాయండి. ఫ్రై చేస్తే సూపర్ ఉండింది చిక్కుడుకాయ ఫ్రై కూడా. చాలా రోజులైంది ఇట్లాంటి చిక్కుడుకాయ తిని నేనైతే. సో మొత్తానికి మన పప్పు అయిపోయింది, చిక్కుడుకాయ కూడా అయిపోయింది. సో ఇదండి ఈరోజు మన గార్డెనింగ్ వీడియో, అట్లాగే గార్డెనింగ్లో కోసుకొచ్చిన కూరగాయలతో చేసిన వంట కూడా. సో మీకు నచ్చిందా అయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అట్లాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. సో కొన్ని ఇంకా ఏమైనా టిప్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you so much. Bye.